ఏప్రిల్లో ఈ రాసులకు కుజ మహర్దశ పట్టుకుంది. అద్భుత ధనయోగం. నవగ్రహాల్లో కీలకమైన కుజుడికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. కుజుడు దేవతలకు సైన్యాధిపతి. గ్రహాలు రాశి సంచారం చేసే సమయంలో రాశి చక్రగుర్తులకు మంచి ప్రయోజనాలు కలుగుతాయనే విషయం తెలిసిందే. గతేడాది అక్టోబరులో కుజుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించాడు. ఈ ఏడాది మిథున రాశిలో సంచారం చేస్తున్నాడు. తిరిగి ఏప్రిల్ 3వ తేదీన కర్కాటక రాశిలోకే సంచారం చేయబోతున్నాడు. కుజుడు ఇలా సంచారం చేయడం వల్ల మూడు రాశులకు బాగా కలిసిరానుంది. మేషరాశి వీరికి సంతోషం రెట్టింపు అవడంతో పాటు ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. కుటుంబ సభ్యులంతా ఆనందంగా ఉంటారు. ఏప్రిల్ నెల వీరికి బాగా కలిసివస్తుంది. మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. ఆదాయ వనరులు పెరుగుతాయి. కొత్తగా ఆస్తులు కొనుగోలు చేయడంతో పాటు కారును కొంటారు. వీరి ప్రవర్తన కూడా పూర్తిగా మారిపోతుంది. తులారాశి ఈ రాశివారికి వ్యాపారాల పరంగా బాగా కలిసివస్తుంది. చేసే ప్రతి పనిలోనూ అదృష్టం కలిసివచ్చు, విజయవంతంగా పూర్తవుతుంది. అయితే ఈ సమయంలోనే డబ్బు విజయంలో జాగ్రత్తగా ఉండాలి. లేదంటే నష్టపోయే ప్రమాదముంది. ఆరోగ్యం విషయంలో అప్రమత్తత అవసరం. కన్యారాశి వీరికి మంచి రోజులు వచ్చాయని చెప్పొచ్చు. సన్నిహితుల నుంచి, బంధువుల నుంచి, స్నేహితుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. దీనివల్ల మంచి సంపదను పొంది ధనవంతులవుతారు. అదనపు ఆదాయానికి మార్గాలు కూడా దొరుకుతాయి. సమాజంలో మంచి హోదా వస్తుంది.